జీవితాల నడి మధ్యలో ఎన్ని వేడుకలు ఉన్నవో అన్ని నవ్వులను ఒక్క మరణమే మాయం చేసేస్తుందా? ఊరి చివర పులిమేరలో వల్లకాడు అనుపురములో ధనిక బీదలను తేడా తెలియని సారం తెలిసొస్తుందా? ఎన్ని రంగులు మార్చినా ఎంతమందినే మార్చినా చేసిన కర్మల ఫలితం పొందక తప్పదు కదరా జీవుడా. దేవుని విధి ఇది మానవుడా, తప్పదు కదరా జీవుడా, ఇది దేవుడు వ్రాసిన కట్టడా. జీవితాల నడి మధ్యలో ఎన్ని వేడుకలు ఉన్నవో అన్ని నవ్వులను ఒక్క మరణమే మాయం చేసేస్తుందా? ఉన్నోడు లేనోడు అనుభేదాలల్లో బ్రతుకుంది, పేదోడు పెద్దోడు చావులు లోకం విభజించింది. ఉన్నోడు లేనోడు అనుభేదాలల్లో బ్రతుకుంది, పేదోడు పెద్దోడు చావులు లోకం విభజించింది. ఉన్నోడిదేమో పార్థివ దేహం, పేదోడిదేమో అనాథ శవం, కలిగిన వాడిది భౌతిక కాయం, కాలే కడుపుకు పీనుగనామం. ఎన్ని పేరులు మార్చినా ఎన్ని హంగులు చేర్చినా మరణం పేరిట మట్టిలో కలవక తప్పదు కదరా జీవుడా. ఆత్మకు గమ్యం ఏదిరా? తప్పదు కదరా జీవుడా, నీ ఆత్మకు చోటు ఎక్కడా? జీవితాల నడి మధ్యలో ఎన్ని వేడుకలు ఉన్నవో అన్ని నవ్వులను ఒక్క మరణమే మాయం చేసేస్తుందా? ఊరి చివర పొలిమేరలో వల్లకాడు అనుపురములో ధనిక బీదలను తేడా తెలియని సారం తెలిసొస్తుందా? చావైన బ్రతుకైన దేవుని వలనేగా కలిగింది, మా బ్రతుకు మా ఇష్టం అంటూ లోకం భ్రమపడుతుంది. చావైన బ్రతుకైన దేవుని వలనేగా కలిగింది, మా బ్రతుకు మా ఇష్టం అంటూ లోకం భ్రమపడుతుంది. సంపాదనేమో సముద్రమంత, చచ్చాక చల్లేటి చిల్లరయంత, దోచిన సంపద ఆకాశమంత, తీసుకుపోయేది ఏమీ లేదంట.
చెప్తూ వచ్చేవారు, ఈ పొలం ఏ పరిస్థితిలో ఎన్ని కష్టాలు వచ్చినా ఏమైనా సరే అది మీకు మాత్రమే మన కుటుంబానికి చెందిందిగా ఉండాలి, ఇది మా నాన్న కష్టపడి సంపాదించారని చెప్పారు. సో ఎప్పుడైనా మా నాన్నకు బాధ కలిగితే ఇక్కడికే వచ్చి కూర్చునేవారు.
మా నాన్న పనున్నా లేకపోయినా ఈ పొలంలోకి వచ్చేవారు. ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్న ఇక్కడ ఈ ఈ కష్టార్జితం, వాళ్ళ అమ్మ నాన్నల కష్టార్జితం ఇది అని ఒక సెంటిమెంట్ ఆయనకి. సో ఆయన పనున్నా లేకపోయినా వచ్చి ఇక్కడ కూర్చోవడం, రోజు వచ్చి ఈ పొలంలో తిరగడం, ఈ పొలంలోంచి వెళ్ళడం ఆయనకు ఆనవాయితీ. అలాంటిది రెండు వేల ఒకటిలో ఈ పొలం ఈ ఆస్తి పంపకాలు పెట్టినప్పుడు నా పేరు మీద ఆయనే రాయించేశారు. రాయించేసి ఇది తాత ఆస్తి, నీకు ఇస్తాను, చచ్చినా ఏమైనా సరే ఇది ఎప్పుడు అమ్మకూడదని ఒక మాట అప్పుడు తీసుకున్నారు. ఆ తర్వాత ఆయన కోరిక ఏంటంటే, నేను మరణించిన తర్వాత నీకు ఇష్టమైతే ఇక్కడ నన్ను పెట్టరా, శ్మశానంలో పెట్టకరా, ఇక్కడ నీకు ఇష్టమైతే పెట్టరా అన్నారు. అప్పుడు నేను ఒక మాట అన్నాను, నాన్న నాకు ఇష్టమైతే అనే పదం వద్దు నాన్న, ఇది మీది, మీ నాన్నగారిది, మీది, మాది కాదు. సో కాబట్టి దీని మీద సర్వహక్కులు ఇప్పటికీ ఎప్పటికీ మీవే. నేను ఏ ఎట్టి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని శ్మశానంలో పెట్టను, అందరితో పాటు మిమ్మల్ని పాతి పెట్టను నాన్న. మీరు కోరుకున్న విధంగా మీరు మరణించిన తర్వాత మీరు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండండి, సంతోషంగా ఉండండి, ఏ బెంగ పెట్టుకోకండి, హ్యాపీగా జీవించండి, మీకు ఏ లోటు లేదు అని చెప్పి అప్పుడు నేను ఇచ్చిన మాట ఏంటంటే, నాన్న ఇక్కడే మిమ్మల్ని భూస్థాపన చేస్తాను తప్ప మిమ్మల్ని అందరిలాగా శ్మశానంలో పెట్టను అని ఆ రోజు ఆయనకి మాట ఇచ్చాను. ఆయనకి ఇచ్చిన మాట ప్రకారంగా, ఆయన కోరుకున్న కోరిక ప్రకారంగా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అంతే తప్ప ఇక వేరే ఏ ఉద్దేశం లేదు. సో ఆయన కోరిక ఇది. ఆయన ఇక్కడే నన్ను మా నాన్నగారి మా నాన్నగారు ఇక్కడ ఉంటారని ఆయన ఏదో ఒక ఒక విశ్వాసంతో ఉండేవారు. మా నాన్నగారు ఇచ్చిన పొలం ఇది నాకు, మా నాన్న చిన్నప్పుడు భుజం తట్టేవాడు ఇక్కడికి నన్ను తీసుకొచ్చి ధైర్యం చెప్పాడు. ఆయన ఇచ్చిన ధైర్యమే నన్ను ఇంతవరకు నిలబెట్టిందని మా నాన్న పలు పలుమార్లు మాకు గుర్తు చేశారు. సో కాబట్టి ఈరోజు మా నాన్నగారి చివరి కోరిక ఇది. ఒక బిడ్డగా ఆయన కోరిక తీర్చడం నా బాధ్యత కనుక భూస్థాపన చేస్తున్నాం. వాక్యం ధ్యానించుకుని భూస్థాపన కార్యక్రమాన్ని నిర్వహిద్దాం. తమ్ముడు జేమ్స్ కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదవ అధ్యాయం మొదటి నుంచి చదివి వినిపిస్తారు.
భూమి మీద మన గుడారము ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియు నివాసం పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. మనమందరము దిగంబరము కాక వస్త్రము ధరించుకున్న వారి వలె కనబడదుము. కాబట్టి పరలోకము నుండి వచ్చు మన నివాసం దీనిపై ధరించుకున్న అపేక్షించుతున్నాము గనక దీనిలో మూలుగుచున్నాము. ఈ గుడారంలో ఉన్న మనము భారం మోసుకొని మూలుగుచున్నాము. ఇది తీసివేయవలనని కాదు గాని మర్త్యమైనది జీవము చేత మింగివేయబడినట్లు ఆ నివాసం దీనిపై ధరించుకొని కోరుచున్నాం. దీని నిమిత్తం మనలను సిద్ధపరచువాడు దేవుడే. మరియు ఆయన తన ఆత్మను సంచికలను మనకు అనుగ్రహించి ఉన్నాడు. తెలిచూపు వలన కాక విశ్వాసం వలన నడుచుకొనుచున్నాము. కనుక ఈ దేహము నివసించుతున్నంత కాలము ప్రభువునకు దూరంగా ఉన్నామని ఎరిగి ఉండి ఎల్లప్పుడూ ధైర్యము గలవారై ఉన్నాము. ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము. కావున దేహమందున్నను దేహం విడిచినను ఆయనకి ఇష్టులై ఉండవలనని మిగులు అపేక్షించుచున్నాము. ఎందుకనగా తాను జరిగించిన క్రియ చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహంతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందినట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలి ఉన్నను.
ఏ తల్లి గర్భము మోసినా భూగర్భము నిన్ను విడచునా, పాపికి యాతన నీతికి దీవెన బహుమానమురా జీవుడా. జీవపు వాక్కులు నమ్మరా, మరణిస్తే బ్రతుకుందిరా నీ ఆత్మకు మరణం లేదురా. జీవితాల నడి మధ్యలో ఎన్ని వేడుకలు ఉన్నవో అన్ని నవ్వులను ఒక్క మరణమే మాయం చేసేస్తుందా. ఊరి చివర పులిమేరలో వల్లకాడు అనుపురములో ధనిక బీదలను తేడా తెలియని సారం తెలిసొస్తుందా. ఎన్ని రంగులు మార్చినా ఎంతమందినే మార్చినా చేసిన కర్మల ఫలితం పొందక తప్పదు కదరా జీవుడా. దేవుని విధి ఇది మానవుడా, తప్పదు కదరా జీవుడా, ఇది దేవుడు వ్రాసిన కట్టడా. జీవితాల నడి మధ్యలో ఎన్ని వేడుకలు ఉన్నవో అన్ని నవ్వులను ఒక్క మరణమే మాయం చేసేస్తుందా. ఊరి చివర పులిమేరలో వల్లకాడు అనుపురములో ధనిక బీదలను తేడా తెలియని సారం తెలిసొస్తుందా.
మీరు భౌతికంగా మా మధ్య లేకపోవచ్చు, కానీ మాతో కలిసి మీరు చేసిన సత్క్రియలు ఇప్పటికీ జ్ఞాపకాలుగా మాతోనే ఉన్నాయి. త్వరలో మిమ్మల్ని పరదైసులో కలుసుకుంటామనే ఆశతో మీ ఆత్మీయులు.
సన్నపు నార వస్త్రము ధరించినది దేహము, జీవిత కాలపు సుఖము ధనవంతుని జ్ఞాపకము. కుక్కల కంటే హీనము ఆకలి దిగంబరత్వము, దేహము కురుపులమయము లాజరు కది జ్ఞాపకము. సన్నపు నార వస్త్రము ధరించినది దేహము, జీవిత కాలపు సుఖము ధనవంతుని జ్ఞాపకము. కుక్కల కంటే హీనము ఆకలి దిగంబరత్వము, దేహము కురుపులమయము లాజరు కది జ్ఞాపకము. ఇరువురు మరణపు వశము ముగిసెను ఆయుష్కాలము, ఒకరికి తరగని సుఖము ఒకరికి నిత్య నరకము. కళ్ళ ముందు కరిగిపోవురా జీవితం అశాశ్వతం. లోకమందు ఏది మీదిరా జ్ఞాపకాలేగా శేషం. కొర్నేలి దాన ధర్మము ప్రార్థన భక్తి జీవితము, చేసిన ధర్మ కార్యము దేవుని కవి జ్ఞాపకము. సాక్షుల ఘన సమూహము బ్రతుకున నీతి కార్యము, తండ్రికి అంగీకారము ఫలితము నిత్య జీవము. కొర్నేలి దాన ధర్మము ప్రార్థన భక్తి జీవితము, చేసిన ధర్మ కార్యము దేవుని కవి జ్ఞాపకము. సాక్షుల ఘన సమూహము బ్రతుకున నీతి కార్యము, తండ్రికి అంగీకారము ఫలితము నిత్య జీవము.
విశ్వాసము ఖచ్చితము లేకుంటే అసాధ్యము, దేవుని కదే ఇష్టము, అపవిత్రులు నిషిద్ధము. కళ్ళ ముందు కరిగిపోవురా జీవితం అశాశ్వతం. లోకమందు ఏది నీదిరా జ్ఞాపకాలేగా శేషం. కళ్ళ ముందు కరిగిపోవురా జీవితం అశాశ్వతం. లోకమందు ఏది నీదిరా జ్ఞాపకాలేగా శేషం. మేలు జ్ఞాపకమే కీడు జ్ఞాపకమే, మేలైనది చేయని నడవడి జ్ఞాపకమే. గతము జ్ఞాపకమే హితము జ్ఞాపకమే, పాతాళపు యాతనల ముందు కరిగిపోవురా జీవితం అశాశ్వతం. లోకమందు ఏది నీదిరా జ్ఞాపకాలేగా శేషం.
ఈ లోకం మాయే మాయే ఇది మాయే, మనిషి బ్రతుకులోన నీతి కరువాయే. ఈ లోకం మాయే మాయే ఇది మాయే, మనిషి బ్రతుకులోన నీతి కరువాయే.